హలో రైతు సోదరులారా, welcome to the Advance Agritech YouTube channel. Please subscribe my channel for more agriculture related videos.
మీ తోటలో మొక్కల కోసం ఖరీదైన రసాయన మందులు వాడి వాడి విసిగిపోయారా? అయితే వాటికి బదులుగా ఇంట్లోనే చాలా పవర్ఫుల్ సేంద్రియ పురుగుమందును మనమే తయారు చేసుకుంటే ఎలా ఉంటుంది? బావుంటుంది కదా? సరే, ఈరోజు మనం దాని గురించే పూర్తిగా తెలుసుకుందాం. చూశారు కదా ఈ మాట? ఎంత ఖరీదైన పురుగుమందు అయినా దీని ముందు ఫెయిలే. అబ్బా, ఈ ఒక్క మాట చాలదు మనం చేసుకోబోయే ఈ ఇంటి మందు ఎంత పవర్ఫుల్ అనేది అర్థం చేసుకోవడానికే. ఇక దీని గురించి వేరే చెప్పక్కర్లేదు.
అయితే ఇంత పవర్ఫుల్ అని చెప్తున్నారు కదా, మరి దీన్ని తయారు చేయడం ఏమైనా కష్టమా? అస్సలు కాదండి. మన చుట్టూ దొరికే మామూలు మొక్కలతోనే దీన్ని తయారు చేయొచ్చు. చాలా సింపుల్. మరి అదేలాగో ఇప్పుడు చూద్దాం.
అసలు ఈ సేంద్రియ మందుల వైపు మనం ఎందుకు చూడాలి? సమస్యేంటి? అదే ఈ రసాయన పురుగుమందుల భారం. వీటివల్ల జేబుకు చిల్లుపడటమే కాదు, మన ఆరోగ్యానికి మంచిది కాదు. అదే అసలు సమస్య. అవును, ఈ కమర్షియల్ పెస్టిసైడ్స్ కొనాలంటే చాలా ఖర్చు. పైగా పంట కోతకొచ్చే టైంలో వీటిని వాడితే ఆ కెమికల్స్ మన కడుపులోకి వెళ్తాయనే భయం. అంటే అటు డబ్బు పోతుంది, ఇటు ఆరోగ్యం దెబ్బతింటుంది. అందుకే దీనికొక మంచి ఆల్టర్నేటివ్ కావాలి. దాని గురించే మనమిప్పుడు మాట్లాడుకుంటున్నాం.
సరే, మరి ఈ అద్భుతమైన మందు తయారీకి కావలసిన పదార్థాలేంటి? ఏవో అరుదైనవి అనుకుంటున్నారా? అస్సలు కాదు. మన చుట్టూ చాలా తేలికగా దొరికే ఓ 5 మొక్కలే దీనికి ఆధారం. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఇదిగో, ఇవే ఆ 5 పదార్థాలు. వేపాకులు అందరికీ తెలిసిందే. జిల్లేడు ఆకులు, ఇవి కూడా మనకి కనిపిస్తూనే ఉంటాయి. తర్వాత ఉమ్మెత్త, వెల్లుల్లి, ఇంకా కారంగా ఉండే పచ్చిమిరపకాయలు లేదా ఎండుమిరపకాయలు. చూసారా, ఇవన్నీ మనకి చాలా సులభంగా దొరికేవే కదా. సరే, ఇవన్నీ కావాలి అన్నారు, మరి ఎంతెంత కావాలి? ఒకవేళ ఒక ఎకరం పొలానికి స్ప్రే చేయాలనుకుంటే ఏది ఎంత మోతాదులో తీసుకోవాలో ఇక్కడ వివరంగా ఉంది చూడండి. వేపాకులు ఓ 2-2.5 కిలోలు, జిల్లెడాకులు 2 నుంచి 3 కిలోలు, ఉమ్మెత్త మొక్క ఓ అరకిలో, వెల్లుల్లి 100 నుంచి పావు కిలో వరకు. ఇక పచ్చిమిర్చి మన దగ్గరున్నంత వేసుకోవచ్చు.
ఓకే, పదార్థాలేంటో ఎంత కావాలో చూసాం. మరిప్పుడు అసలు విషయం, దీన్ని తయారు చేసే పద్ధతి ఏంటో స్టెప్ బై స్టెప్ చూద్దాం.
ప్రాసెస్ చాలా సింపుల్ అండి. కేవలం 4 స్టెప్స్. ఫస్ట్, వెల్లుల్లి మిరపకాయల్ని కచ్చాపచ్చాగా దంచి మిగతా పదార్థాలతో పాటు ఒక పెద్ద కుండలో వేయాలి. రెండో స్టెప్, అందులో సుమారు ఓ 20-25 లీటర్ల నీళ్లు పోయాలి. మూడో స్టెప్, ఆ మిశ్రమాన్ని పొయ్యి మీద పెట్టి బాగా మరిగించాలి. ఇక ఫైనల్ స్టెప్, బాగా మరిగాక దాన్ని పూర్తిగా చల్లారనిచ్చి తర్వాత ఆ నీటిని జాగ్రత్తగా వడకట్టాలి. అంతే.
అయితే ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, ఎంతసేపు మరిగించాలి అని. అది మనం వాడే మంటను బట్టి ఉంటుందన్నమాట.
ఒకవేళ గ్యాస్ స్టవ్ మీద పెద్ద మంట పెడితే గంటసేపు మరిగిస్తే సరిపోతుంది. అదే కట్టెల పొయ్యి మీద సన్నని మంట మీద అయితే మాత్రం 5 నుంచి 6 గంటలు లేదా అంతకన్నా ఎక్కువ టైం పట్టొచ్చు. సరే, టైం అటూ ఇటూ అయినా మన మందు రెడీ అయ్యిందని మనకెలా తెలుస్తుంది? సింపుల్. ఆ నీళ్ల రంగు చూడండి. అది ముదురు ఆకుపచ్చ రంగులోకి, అంటే దాదాపుగా నలుపు రంగులోకి మారిందంటే మన పవర్ఫుల్ ద్రావణం తయారైనట్టే. ఓకే, మన కాన్సంట్రేట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా వాడకూడదు. దీనికి నీళ్లు కలిపి స్ప్రే చేయాలి. మరి దాన్ని ఎలా కలపాలి, ఎలా స్ప్రే చేస్తే మంచి ఫలితం ఉంటుందో ఇప్పుడు చూద్దాం.
ఒక ఎకరం పొలానికి స్ప్రే చేయాలంటే రేషియో చాలా ముఖ్యం. మనం తయారు చేసుకున్న 20 లీటర్ల ద్రావణాన్ని తీసుకోండి. దానికి సుమారుగా 180 లీటర్ల మంచినీటిని కలపండి. అప్పుడు మొత్తం 200 లీటర్ల స్ప్రే రెడీ అవుతుంది. ఇది ఒక ఎకరం పొలానికి కరెక్ట్గా సరిపోతుంది. ఇక స్ప్రే చేసేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడూ సాయంత్రం వేళల్లోనే స్ప్రే చేయండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే స్ప్రే చేయడానికి ముందే పంటకు నీళ్లు పెట్టాలి. ఇది రసం పీల్చే పురుగుల మీద, ఆకులు తినే పురుగుల మీద చాలా బాగా పనిచేస్తుంది. ఒకసారి స్ప్రే చేస్తే దాని ప్రభావం ఓ 10 రోజుల వరకు ఉంటుంది. అన్నిటికన్నా మంచి విషయమేంటంటే దీన్ని ఏ పంట మీదైనా, పూత దశలో ఉన్నా, కాత దశలో ఉన్నా ఎప్పుడైనా సరే ధైర్యంగా వాడుకోవచ్చు.
సరే, వాడకం గురించి అంతా బానే ఉంది. కానీ దీన్ని తయారు చేసేటప్పుడు, వాడేటప్పుడు మనం తీసుకోవలసిన జాగ్రత్తలేంటి? కొన్ని ముఖ్యమైన విషయాలున్నాయి, వాటి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. సాధారణంగా ఇలాంటివి తయారు చేసేటప్పుడు ఒక ప్రశ్నొస్తుంది. నీళ్లు వాడాలా లేక గోమూత్రం వాడాలా? దేనితో చేస్తే మంచిది?
నిజానికి రెండిట్లో ఏది వాడినా బాగానే పనిచేస్తుంది. కాని ఒక చిన్న తేడా ఉంది. మీరు తయారు చేసిన మందును వెంటనే వాడేస్తామనుకుంటే నీళ్లతో చేసుకోవచ్చు. అలా కాకుండా ఎక్కువ కాలం నిల్వ చేసుకోవాలి అనుకుంటే మాత్రం గోమూత్రం వాడటం బెస్ట్. గోమూత్రంతో చేస్తే మందు పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటుంది.
ఇంకొన్ని చాలా ముఖ్యమైన భద్రతా సూచనలు. దయచేసి ఇవి మర్చిపోకండి. దీన్ని మరిగించేటప్పుడు వచ్చే వాసన భరించలేనంత ఘాటుగా ఉంటుంది. కాబట్టి మాస్క్, గ్లోవ్స్ తప్పనిసరిగా వేసుకోవాలి. దీనికోసం వాడిన కుండను మళ్లీ వంట కోసం అస్సలు వాడద్దు. తయారుచేసిన ద్రావణాన్ని ఇంట్లో గాలి ఆడని గదుల్లో పెట్టకూడదు. ఇంకో విషయం, స్ప్రే చేశాక వర్షం పడితే మందంతా కొట్టుకుపోతుంది. కాబట్టి మళ్లీ స్ప్రే చేయాల్సి ఉంటుంది.
సో ఫైనల్గా మనం ఏం నేర్చుకున్నాం? చాలా తక్కువ ఖర్చుతో చాలా శక్తివంతంగా పనిచేసే ఒక సురక్షితమైన పురుగుల మందు మన చేతుల్లోనే ఉంది. దీనివల్ల మనమే సొంతంగా పురుగుల సమస్యను కంట్రోల్ చేసుకోవచ్చు.
ఒక్కసారి ఆలోచించండి. మన చుట్టూ ఉండే సాధారణ మొక్కల్లోనే ఇంత శక్తి దాగి ఉంటే, మనం పట్టించుకోని, మనకు తెలియని ఇంకెన్ని సహజ పరిష్కారాలు ఈ ప్రకృతిలో ఉన్నాయో కదా! ఆలోచించాల్సిన విషయమే.
ఉంటాయి. కమెంట్ చేసి మీ రిజల్ట్ షేర్ చేయండి, ఫార్మర్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.